రైట్, ఇక పరకాల సబ్‌రిజిస్టార్ కార్యాలయంలో ACB అధికారుల రైడ్స్ నిర్వహించారు. గిఫ్ట్ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసేందుకు ఎస్ఆర్ఓ, ప్రైవేట్ డాక్యుమెంటల్ ఆపరేటర్ బాధితులను 80,000 లంచం డిమాండ్ చేశారు. దీనిపై బాధితుడు ACBకి ఫిర్యాదు చేయగా రంగంలోకి దిగిన ACB అధికారులు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. సీతారాంపురం గ్రామానికి చెందిన రాజేశ్వరరావు దంపతులు వారి కుమారులైన శ్రీకాంత్, శ్రీనివాస్లకు వారికి ఉన్న భూమిని రెండు భాగాలుగా విభజించి గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేయడానికి రిజిస్ట్రేషన్ ఆఫీస్కు వెళ్లారు. అక్కడి private document operator Botla Naresh sub registrar సునీతను కల్పించారు. భూమిని 4 భాగాలుగా రిజిస్ట్రేషన్ చేసేందుకు ఒక్కో భాగానికి 20,000 చొప్పున మొత్తం 4 భాగాలకు 80,000 డిమాండ్ చేశారు. దీంతో బాధితుడు శ్రీనివాస్ ACBని సంప్రదించారు. ఈ రోజు స్లాట్ బుక్ చేసుకోవడంతో రిజిస్ట్రేషన్ చేస్తూ డబ్బులు తీసుకుంటుండగా ఆపరేటర్ బొట్ల నరేష్ ను ACB అధికారులు పట్టుకున్నారు. విచారించగా సబ్ రిజిస్ట్రార్ సునీత సూచన మేరకే తీసుకుంటున్నట్లుగా అంగీకరించారు. దీనిపై ఎస్ఆర్ఓ సునీతను ACB వివరణ అడగ్గా లంచం డిమాండ్ ను అంగీకరించారు. ఇద్దరిని అదుపులోకి తీసుకుని వరంగల్ ACB కోర్టులో హాజరుపరచనున్నట్లుగా ACB డీఎస్పీ సాంబయ్య తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులు లంచాలు అడిగితే టోల్ ఫ్రీ నంబర్ 1064కి కాల్ చేయాలని సూచించారు.
గ్రామానికి చెందిన లడే రాజేశ్వరరావు వారి ఇరువురు దంపతులు వారి కుమారులైనటువంటి శ్రీనివాస్ మరియు శ్రీకాంత్ లకు వారికి ఉన్నటువంటి భూమిని రెండు భాగాలుగా చేసి ఇద్దరు కొడుకులకు సమానంగా పంచుట కొరకు గిఫ్ట్ రిజిస్ట్రేషన్ కొరకు పరకాల సబ్ రిజిస్టర్ ఆఫీస్కి జూలై మొదటి వారంలో వచ్చారు. రిజిస్ట్రేషన్ గురించి రాగా ఇక్కడ ఉన్నటువంటి డాక్యుమెంట్ రైటర్ బొట్ల నరేష్ ఎస్ఆర్ఓ గారిని కల్పించాడు. ఎస్ఆర్ఓ గారు అవి 4 భాగాలుగా రిజిస్టర్ చేయుట కొరకు ఒక భాగానికి 20,000 చొప్పున టోటల్గా 80,000 రూపాయలు డిమాండ్ చేసిండ్రు. ఆ డిమాండ్ చేసినటువంటి అమౌంట్ శ్రీనివాస్ మరియు శ్రీకాంత్లకు ఇష్టం లేక శ్రీనివాస్ గారు మా దగ్గరకు వచ్చి 22వ తారీఖు నాడు కంప్లైంట్ చేసిండు. అయితే వారు డిమాండ్ చేసిన ప్రకారంగా ఈరోజు స్లాట్ బుక్ అయినందున ఈరోజు రిజిస్ట్రేషన్ చేసి డబ్బులు తీసుకొని చుండగా మేము ఈ బొట్ల నరేష్ ని పట్టుకున్నాము. అతన్ని విచారించగా సునీత ఎస్ఆర్ఓ గారు సూచనల మేరకే నేను తీసుకున్నా అన్నట్లుగా అతను వివరించాడు. అలాగే సునీత గారి దగ్గరికి కూడా ఈ నరేష్ ని తీసుకుని వెళ్ళి కన్ఫ్రంటేషన్ చేయగా అతను తీసుకున్నట్లుగా ఆమె కూడా ఒప్పుకుంది. ఈ